పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా ఆశయం. ఈ లోకములో నేను యాత్రికుడను, నీ రాజ్యమే నాకు శాశ్వతం. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా ఆశయం. క్రీస్తుతో నేను జీవించెదను, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. క్రీస్తుతో నేను జీవించెదను, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా జీవము క్రీస్తు కృపలో దాచబడి ఉన్నది. నా జీవము క్రీస్తు కృపలో దాచబడి ఉన్నది. నిత్య జీవములో నేనుండెదను. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా ఆశయం.
నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. దైవ నివాసము మనుషులతో కూడా ఉన్నది.
వారాయనకు ప్రజలయ్యుందురు. దైవ నివాసము మనుషులతో కూడా ఉన్నది. వారాయనకు ప్రజలయ్యుందురు. ఆనందమానందమానందమే, ఆనందమానందమానందమే. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. ఆదియు నేనే, అంతము నేనైయున్నాను. దుఃఖము లేదు, మరణము లేదు. ఆదియు నేనే, అంతము నేనైయున్నాను. దుఃఖము లేదు, మరణము లేదు. ఆనందమానందమానందమే, ఆనందమానందమానందమే. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది. అసహ్యమైనది, విచిత్రమైనది చేయువారు ఎవరు దానిలో లేనే లేరు. అసహ్యమైనది, విచిత్రమైనది చేయువారు ఎవరు దానిలో లేనే లేరు. ఆనందమానందమానందమే, ఆనందమానందమానందమే. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుచున్నది.
ప్రార్థన. మహాఘనుడవైన మా తండ్రి పరిశుద్ధుడా, ఆది అంతము నీవైనా నాయనా, నీకు వందనాలు. మరి నిజమే నాయన, గొర్రెలకు పోవు ద్వారము నేనే సెలవిచ్చిన తండ్రి, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరు పోరని సెలవిచ్చి ఉన్నా. నిజమే నాయన, నువ్వు సత్యమే నాయన, నువ్వు జీవమే, నీవే మార్గమైన. యేసుక్రీస్తు నామములో నీ యొక్క సత్యమైన మార్గంలో యేసుక్రీస్తు నామములో ఈ కార్యము నాయన ఓపెనింగ్ చేయుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
లోపలికి వెళ్ళిపో.
పాట పాడండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ కార్యము చేయుచున్నాము తండ్రి.
నీలోని జీవం నాలో వెలుగై నడిపించుచున్నావు నా యేసయ్యా. నీలోని జీవం నాలో వెలుగై నడిపించుచున్నావు నా యేసయ్యా.
ప్రార్థన చేయి. కేక్ గురించి ప్రార్థన చేయి.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవాధిపతి నా తండ్రి, నీ పాదాలకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభువా, నాయన ఈ మందిరం నా తండ్రి ప్రతిష్ఠ దినంలో తండ్రి, మీ దాసులు నడిపించినందుకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో ప్రభువా తండ్రి, ఈ దినములో ప్రభువా నా తండ్రి, కేక్ మీ నామంలో కటింగ్ చేస్తుండగా తండ్రి ప్రభువా, తండ్రి నాయన నా తండ్రి మీరు ఆశీర్వదించండి నాయన. ఈ దినాన్ని ప్రభువా మాకు నాయన ఆశీర్వాదకరంగా మీరు ఇచ్చినందుకు వందనాలు. ఈ సంఘాన్ని అభివృద్ధిపరిచి తండ్రి నాయన దాసులకు మీరు దీవించి తండ్రి వచ్చిన బిడ్డలందరూ కూడా మీరు ఆశీర్వదించమని, సర్వశక్తి గల దేవుడు ఈ సంఘాన్ని బహుగా ఆశీర్వదించి దైవ సేవకులను దీవించి తెచ్చిన బిడ్డలు కూడా, కేక్ తెచ్చిన బిడ్డలు కూడా బహుగా ఆశీర్వదించును గాక.
ఆమేన్. ఆమేన్.